హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ కారం కారంగా ఉండే ఎగ్ ఫ్రై అన్నమాట. ఇప్పుడు చల్లగా ఉన్న వాతావరణంలో ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఎగ్ని బాయిల్ చేసి తీసుకోవాలి. అలాగే మసాలా కోసం ఒక పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. అలాగే పసుపు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూన్ తీసుకొని ఇవి గ్రైండ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే దంచుకుని తీసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయిన తర్వాతను పెద్ద సైజు ఆనియన్ని ఒక రెండు ఆనియన్లు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం కలర్ వచ్చాక ముందుగా దంచి పెట్టుకున్న మసాలాలను వేసుకోవాలి. కారం, పసుపు అనేది దంచుకున్నారు కదా, వీటిని వేసుకుని పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను అంత కూడా బాగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా బాగా ఒకసారి కలిపి మూత పెట్టి సిమ్లో ఉంచుకొని మగ్గనివ్వాలి. ఈ విధంగా అంతా కూడాను మగ్గిన తర్వాతను ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయితే మనకి సరిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకుంటే కారం కారంగా చల్లగా వాతావరణం ఉన్నప్పుడు కానీ, లేదంటే నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కారం కారంగా తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తీసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.